Hi friends, welcome back to Manasa Recipes. ఈరోజు మనం దసరా నవరాత్రుల స్పెషల్ మొదటి రోజు ప్రసాదంని మొదటి రోజు ప్రసాదం కట్టె పొంగల్ని ఇలా చాలా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం.
లేట్ చేయకుండా
ఈ ప్రసాదం చేసుకోవడానికి ముందుగా ఒక గ్లాసు రైస్ అలాగే ముప్పావు గ్లాసు పెసరపప్పుని యాడ్ చేసుకొని వీటిని ఒకటికి రెండు సార్లు బాగా వాష్ చేసుకొని ఒక అరగంట సేపు ఇలా నానబెట్టుకోవాలి. ఇప్పుడు అరగంట తర్వాత ఇలా ఒక బౌల్లోనికి ఏ కప్పుతో అయితే రైస్ని తీసుకున్నామో అదే కప్పుతో ఆరు కప్పుల వరకు వాటర్ని యాడ్ చేసుకొని దీనిలో మీకు టేస్ట్కి సరిపడా సాల్ట్ అలాగే ఒక టీ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకొని మూత పెట్టి వాటరు ఎసరొచ్చేంత వరకు మరిగించుకోవాలి. ఇప్పుడు ఇలా అరగంట సేపు నానబెట్టుకున్న మనం పప్పు రైస్ని దీంట్లో యాడ్ చేసుకొని ఇలా ఒకసారి మిక్స్ చేసి మళ్ళీ మూత పెట్టి లో ఫ్లేమ్లో మనకు ఇది ఇలా మెత్తగా ఉడికేంత వరకు బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికించుకున్న తర్వాత దీన్ని ఇలా ఒక పప్పు గుత్తితో కానీ ఇలా ఒక స్పూన్తో కానీ ఇలా బాగా స్మాష్ చేసుకోవాలి. చూడండి, మనకు పప్పు అన్నం కూడా బాగా మెత్తగా ఉడికిపోయింది. దీన్ని ఇలా ఉడికించుకున్న తర్వాత ఇప్పుడు దీనిలోనికి తాలింపుని వేసేసుకుందాం. ఈ తాలింపు నెయ్యితో వేసుకుంటేనే కమ్మగా ఉంటుంది. చూడండి, త్రీ స్పూన్స్ నెయ్యిని యాడ్ చేసుకొని దీనిలోనికి ఆవాలు, జీలకర్ర అలాగే కొన్ని పల్లీలని యాడ్ చేసుకొని వీటిని ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత మీకు కారానికి సరిపడా పచ్చిమిర్చి, ఒక టీ స్పూన్ మిరియాలు, ఎండుమిర్చి వేసుకొని వీటిని ఇలా కొంచెం ఫ్రై చేసుకున్న తర్వాత ఓ రెమ్మ కరివేపాకుని వేసుకొని ఇలా కొంచెం ఫ్రై చేసుకొని మనం ఇందాక ఉడికించి పెట్టుకున్న కట్టె పొంగల్లోనికి యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మనకు చాలా టేస్టీగా మొదటి రోజు ప్రసాదం కమ్మని కట్టె పొంగలి రెడీ అయిపోయింది. మరి మీకు కూడా నచ్చిందా? అయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.